చిలుకలు చూడండి, చిలుక పిల్లలు. మా వాళ్ళు మక్క చేను పడితే అలా దొరికినాయట. ఇక మా వాళ్ళు ఇంటికి పట్టుకొచ్చారు. వీటికి ఫుడ్, ఇగో నీళ్ళు, వంక కంకి ఏంటిది దీనిలో ఏమో పోసిర్రు చూడండి. ఇక చిలుక పిల్లలు. ఓహో చూడండి ఫ్రెండ్స్, కరుతుందట. ఓ వాళ్ళ మమ్మీ ఎక్కడ పోయిందో. చిలక పిల్లలు చూడండి, రామ చిలుక పిల్లలు. ఓ పట్టుకుంటే కరుస్తుంది అంట. ఇది ఇక్కడ నతికింది చూడండి ఫ్రెండ్స్, చిలుక పిల్లలు. మొక్కతోటి ఘోరంగా పట్టుకుందా. ఫీడింగ్ ఇవ్వడానికి మా వాళ్ళు ఏమో తయారు చేసారు. చూడండి రామచిలుక పిల్లలు. హాయ్ హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. సో ఇది కొంచెం పెద్ద వదిలేసేయచ్చు ఫ్రెండ్స్. ఇది డల్ అయిపోయినాయి పాపం. రామ చిలుక పిల్లలు చూడండి ఫ్రెండ్స్, మక్క చేనులో దొరికినాయట. మా వాళ్ళు మక్క చేను పడితే అలా దొరికినట్టు. రామ చిలుక బర్డ్స్ పిల్లలు. Hi hi hi. ఓ పురుకుతాయిందంటే ఇదైతే బాల్ డల్ అయిపోయింది. కొంచెం హుషారుగా ఉన్నది కానీ ఓ ముక్కు అనేది పట్టుకుంది, ముక్కు పట్టుకుంది అని. Parrots చూడండి ఫ్రెండ్స్, parrots. రామ చిలుక పిల్ల. అమ్మా, ఇది మక్క కంకి తింటుందా? చూడండి ఫ్రెండ్స్, రామ చిలుక పిల్లలు. దానికి అదే కొరుక్కుండేది పాప. చూసారా ఫ్రెండ్స్, రామ చిలుక పిల్లలు. డాలలు వేసిర్రు, వీటికి నీళ్లు పెట్టిర్రు. ఇక్కడ ఏంటిదో పాల, ఇవి ఏంటిదో పెట్టిర్రు, కంకేసిర్రు. ఫ్రెండ్స్, ఈ చిన్న చిలుకలకు లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. ముక్కు పట్టుకుంది అక్కడ ముక్కు. Okay friends, bye.